Hello friends, welcome to Telugu Tech Targets YouTube channel. Friends, Andhra Pradesh రాష్ట్రంలో టెన్త్ క్లాస్ ఫలితాలను విడుదల చేశారండి. ఇప్పుడే కాసేపటి క్రితమే అఫీషియల్గా ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో స్టార్టింగ్లోనే లింక్ ఇచ్చాను, ఏపీ టెన్త్ రిజల్ట్స్ అనేసి. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఫలితాలను మీ మొబైల్లో కేవలం ఒకే ఒక్క నిమిషంలోనే డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. పూర్తి వివరాలకు వెళ్ళే ముందుగా ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నటువంటి పేజ్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఏపీ టెన్త్ రిజల్ట్స్ అనేసి. ఆ లింక్పై క్లిక్ చేసినట్లయితే మళ్ళీ ఏపీ టెన్త్ రిజల్ట్స్ అనేసి మరొక లింక్ ఉంటుందండి. బ్లూ కలర్ లెటర్స్ అయితే ఉంటాయి. ఆ ఏపీ టెన్త్ రిజల్ట్స్ అనే ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద కనిపించే పేజ్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. A P tenth class results twenty twenty four అనేసి ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ అనే చోట సబ్మిట్ అనే చోట క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ వేసి సబ్మిట్ అనే సబ్మిట్ అనే చోట క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీ డీటెయిల్స్ అన్ని, మీ నేము, ఫాదర్ నేము, మీ ఫలితాలన్నీ ఇక్కడ చూపించడం అయితే జరుగుతుందన్నమాట. సబ్జెక్టుల వారీగా మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఏ సబ్జెక్టులో ఎన్ని మార్కులు వచ్చాయనే డీటెయిల్స్ అన్ని చూపించడం అయితే జరుగుతుంది. టోటల్గా ఎన్ని మార్క్స్ వచ్చాయనే వివరాలన్నీ కూడా పట్టికలో కనిపిస్తుందన్నమాట. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెంటనే ఫలితాలను డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఎన్ని మార్కులు వచ్చాయనేది వీడియో కింద కామెంట్ రూపంలో తెలిపే ప్రయత్నం అయితే చేయండి. మీ డిస్టిక్ నేము, మీకు వచ్చినటువంటి మార్కుల్ని తెలిపే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.